Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో రాగిపిండి పూరీలు సాఫ్ట్గా బాగా పొంగుతూ రావాలంటే టిప్స్తో సహా చేసి చూపిస్తాను. రాగుల్లో కాల్షియం, ఫైబర్, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. అధిక ప్రోటీన్స్ ఉంటాయి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోను స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే ఒక కప్పు రాగి పిండిని తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ సూజీని తీసుకోండి. అదేనండి ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వను తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసి కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి, నాకు ఒక కప్పు వాటర్కి ఇవి మిగిలాయి. పిండిని కలుపుకున్న తర్వాత మూడు నాలుగు నిమిషాలు బాగా మర్దన చేయాలి. మూడు నాలుగు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ నూనెను పిండి మీద వేసి ఇలా ఒకసారి పిండి పైనంతా పట్టించి దీనిపై మూత పెట్టి ఇరవై నిమిషాలు నాననివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత మరొక రెండు నిమిషాలు బాగా మర్దన చేయాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా కింద కూడా ఆయిల్ రాసి పూరీల్లా ఒత్తుకోవాలి. ఎక్కువ ఆయిల్ రాసుకోవద్దండి, లైట్గా ఆయిల్ రాసుకోండి. పూరీలు మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకుంటే బాగా పొంగుతాయి. పల్చగా ఒత్తుకుంటే పూరీలు అంతగా పొంగవు. ఇలా అన్ని పూరీలు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ బాగా కాలిన తర్వాత మాత్రమే పూరీలను వేసుకోవాలి, లేదంటే పూరీలు పొంగవు. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి poori వేశాక కొంచెం గెరిటతో ప్రెస్ చేస్తే ఇలా బాగా పొంగుతూ వస్తాయి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. నూనె సరిగా కాకపోయినా పూరీలు పొంగవండి. అలాగని నూనె మరీ ఎక్కువ కాగినా కానీ పూరీలు పగిలిపోతాయి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలను కాల్చుకోవాలి. ఈ టిప్స్తో చేస్తే పూరీలు చూడండి ఎంత చక్కగా పొంగుతూ వచ్చాయో. ఇలానే అన్ని పూరీలు కూడా చేసుకోండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.